పాశుపతాస్త్రం జపం అంటే శివుని శక్తిని మన హృదయంలో ఆహ్వానించడం. ఇది భయం నటించిన నీడను మనస్సు నుండి తొలగించే శక్తి. మనకు ఎందుకు భయం వస్తుంది? ఎందుకంటే మనం మనసును భవిష్యత్తుపై నిలబెడతాం. ఏమవుతుందో అనే ప్రశ్న భయాన్ని పెంచుతుంది. కాని శివుడు మనకు నేర్పేది మరో సత్యం. ఈ క్షణంలో నీవు నిలబడితే భయం కరిగిపోతుంది. పాశుపతాస్త్రం అంటే మనకు అవగాహన వచ్చే క్షణం. మనమేమీ బలహీనులు కాదని తెలుసుకునే ప్రబోధం. మనలో శివశక్తి ఉందని గుర్తించుకునే జ్ఞానయాజ్ఞ. ఈ ఆయుధం బాహ్యాన్ని ఛేదించడానికి కాదు, అంతరంగాన్ని వెలిగించడానికి. ఒక్కసారి మనం పాశుపతాస్త్ర తత్వాన్ని మన జీవనంలో అమలు చేస్తే భయం మీద మొదటి విజయం సాధిస్తాం. తర్వాత సందేహం తగ్గిపోతుంది, శాంతి స్థిరపడుతుంది, ధైర్యం మన ప్రాణాలలో కదలాడుతుంది. శివుడు అందించే పాశుపతాస్త్రం మనిషిని అజేయునిగా మార్చదు, మనిషిని నిజమైన మనిషిగా మారుస్తుంది. భయపడే జీవి నుంచి భయం లేని యోధునిగా తీర్చిదిద్దుతుంది. ఎంత పెద్ద సమస్య అయినా శివుని స్మరణతో ఓం హ్రౌం రోం పాశుపతాయ నమః అని జపించిన క్షణం మన హృదయంలో ఒక అద్భుతమైన వెలుగు ప్రసరిస్తుంది. అది పాశుపతాస్త్రం వెలుగు, భయం నిరసించే ప్రతి మూలలో శాంతిని నింపే ప్రకాశం. గుర్తుంచుకోండి.